హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కోడిగుడ్లు ఎండ్రాయిలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా రొయ్యలు కడిగి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 కోడిగుడ్లు ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. మీడియం సైజు ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టానండి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇలా పసుపు వేసి ఒకసారి అంతా కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఎగ్ ఫ్రై చేసుకునేటప్పుడు అంటుకోకుండా వస్తాయండి. ఇప్పుడు ఎగ్స్ వేసి ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ ఇలాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందామండి 2 ఎగ్స్ని. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎండ్రాయిలు కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఎండ్రాయిలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకున్నానండి. నెక్స్ట్ ఇదే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందామండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి అంతా కలిపేసుకుందామండి. ఇలా కలుపుతూ ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిందండి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. ఇందులోనే ఈ ఫ్రై చేసిన ఎండ్రాయిలు కూడా వేసేసుకోవాలండి. అలాగే ఫ్రై చేసిన గుడ్లు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసానండి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి దగ్గర కుక్ అయ్యాక చూద్దాము. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, దగ్గరికి కుక్ అవుతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కొంచెం దగ్గర కుక్ అయ్యాక దింపేసుకుందామండి. మళ్ళీ మూత పెట్టి దగ్గర కుక్ అవనిద్దాం. ఒకసారి దగ్గరికి వచ్చేసిందేమో కూర, దగ్గర కుక్ అయిందేమో చూద్దామండి. చూడండి, అంతా దగ్గరికి కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం. కలిపేసుకుని మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆపేస్తున్నాను.
చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కోడిగుడ్లు ఎండ్రాయిలు ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. రైస్లో కానీ, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.